అందరికీ నమస్కారం. ప్రజాస్వామ్య పండగలో ఆఖరి అంకానికి, ముఖ్యమైన అంకానికి చేరాము, ఓటింగ్కి. సో సిలబస్ ఒకసారి రివిజన్ చేద్దాం. ఈ ప్రస్తుత ప్రభుత్వానికన్నా ముందు ప్రభుత్వాల గురించి ఒకసారి మాట్లాడుకుందాం, లేదంటే ఇమ్మీడియట్గా ముందున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ప్రధానంగా వాళ్ళ మీద వ్యతిరేకత వచ్చింది స్పెషల్ స్టేటస్ గురించి, లేదంటే జన్మభూమి కమిటీల్లో లోకల్ నాయకుల పెత్తనం గురించి తప్ప ఇక అంతకు మించి ఎక్కడా కూడా వ్యతిరేకత వేరే పాలసీ మేకింగ్లో కానీ, లేదంటే పాస్ చేసిన జీవోల్లో కానీ, లేదంటే కోర్టుల్లో నిల్వని చట్టాలు చేసి తిట్టించుకోవడం కానీ, పాలసీ మేకింగ్లో ఎక్కడ బ్లండర్స్ లేవు వాళ్ళు. చంద్రబాబు గారే కదా, ఆ ముందున్న రాజశేఖర రెడ్డి కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ, ఆ ముందున్న మర్రి చెన్నారెడ్డి కానీ, కోట్ల ఎవ్వరూ కూడా గత 70 ఏళ్లలో ఎంత బ్లండర్స్ ఎవరూ చేయలే. ఎందుకు అంటే జనాలకు కూడా అసలు ఎంత బ్లండర్ అనేది జనాలకు కూడా చాలామందికి తెలియదు. ప్రతిదీ రాజకీయంగా చూస్తున్నారు తప్ప ఒకసారి లాస్ట్ 5 ఇయర్స్లో అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడికి వచ్చామో క్విక్గా ఒక రివిజన్ వేద్దాం, మీకు అర్థమవుతుంది. ముందు ఫస్ట్ డెసిషన్ ఎవడైనా ఏదన్నా ఒకటి కన్స్ట్రక్ట్ చేయడం లేదంటే శంకుస్థాపనతో మొదలెడతాడు. మనోడు ప్రౌడ్గా ప్రజావేదిక కోల్చడంతో మొదలుపెట్టాడు. 80 లక్షలతో పుట్టిన గవర్నమెంట్ బిల్డింగ్ని కూల్చేసి దాన్ని కనీసం శిథిలాలు కూడా తొలగించకుండా దాన్ని ఒక ఎగ్జాంపుల్గా చూపించుకున్నాడు. నేను ఎంత డిస్ట్రక్ట్ మెంటాలిటీ అనేది ఎగ్జాంపుల్గా స్టార్ట్ చేశాడు. ఇక అక్కడ మొదలు అపోజిషన్ పార్టీలు బిల్డింగ్లు కూల్చడం, తగలపెట్టడం, వాళ్ళ మీద దాడులు చేయడం, ప్రతిపక్ష కార్యకర్తలు రోడ్ల మీద చంపడం, ఇక అది దాటి సోషల్ మీడియాలో మామూలు జనాలు పోస్టులు పెట్టినా వాళ్ళ ఇంటి ముందు 120 అడుగుల రోడ్లు వేయించేంత వరకు తీసుకెళ్ళాడు. ఇక ఆ తర్వాత సిఐడి. అంతకుముందు కాలంలో సిఐడి అనేది ఎవరికి పెద్దగా తెలియదు. పోలీసులు సాల్వ్ చేయలేని కేసుల్ని స్పెషల్ బ్రాంచ్ కేసు లేకపోతే సిఐడి కావడం చేసేవాడు. ఆ బ్రాంచ్ని ఫుల్గా వెపనైజ్ చేసి, పోనీ వెపనైజ్ చేసేవాళ్ళు ఏమైనా ప్రాపర్గా పనిచేశారంటే అది లేదు. ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేయడానికి తప్ప, తర్వాత సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళని, న్యూట్రల్ బ్యాచ్ వాళ్ళని హెరాస్ చేయడానికి తప్ప ఎందుకు వీళ్ళు చూస్తుంటే నాకు మన సిఐడి సీరియల్ ఒకటి గుర్తొచ్చేది. కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు దశాబ్దాలు కూడా సాగిందనమాట. అందులో పాత్రలన్నీ కూడా చివరి కార్టూన్లు అయిపోతాయి. అంటే ఏం చేస్తాయో ఒక దారి తన్ను లేకుండా ప్రవర్తిస్తుంటాయి. వీళ్ళ పరిస్థితి అట్టగే ఉంటుంది. అరెస్టులు చేయడం, కోర్టులో తీసుకెళ్ళటం, జడ్జీల చేత తిట్లు తిట్టించుకోవడం, చివరికి ఛార్జ్ షీట్ కూడా లేకుండా రిలీజ్ చేయాల్సిన పొజిషన్ రావడం. ఛార్జ్ షీట్ వేయలేరు అన్నీ ఎఫ్ఐఆర్లతోనూ. ఇక ఆ తర్వాత కోర్టులో రెండో వాయిదా కూడా ఉండదు. ఇంకా మరి ఇంకన్ని వందల కోట్లు అంత వర్క్ ఫోర్స్ని అన్ని వందల కోట్లు ఎందుకు ఖర్చు పెట్టారో ఎవరికి తెలియదు. ఇకపోతే నెక్స్ట్ ముఖ్యమైనది పోలవరం 77% పూర్తయిందని చెప్పి వీళ్ళంతటి వీళ్ళే రిపోర్ట్ ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్కి. సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంట్ సెషన్లో కూడా అదే చెప్పింది, వీళ్ళు 2019కి 77% పూర్తయింది. ఆ తర్వాత హార్డ్లీ 3% పూర్తి చేయలేకపోయారు. ఎందుకు అంటే సమాధానం ఉండదు. కాంట్రాక్టర్ ఎందుకు మార్చారు అంటే సమాధానం ఉండదు. కాంట్రాక్టర్ మార్చిన దానికి దానికి ఫైన్ కట్టే పొజిషన్ వచ్చింది ఆ ముందున్న కాంట్రాక్టర్కి. ఎవరి డబ్బు? మీ డబ్బు, నా డబ్బు. ఎందుకు మార్చాడు? పోనీ మార్చాక ఏమైనా స్పీడ్ పెరిగిందా? లేదు. ఈరోజు ఏంట్రా అంటే సరైన టైంలో కన్స్ట్రక్షన్ చేపట్టకపోవడం వల్ల స్పిల్వే వాల్స్ అన్ని కూడా దెబ్బతిన్నాయి. ఇప్పుడు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేయాల్సిన పొజిషన్ వచ్చింది. ఇక ఇది దాటి ఒక్కసారి కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టలేడు. ప్రెస్ అడిగే ఏ ప్రశ్నలకి సమాధానం చెప్పలేడు. పోనీ ఇచ్చిందన్న డైరెక్ట్గా చదవగలడా అంటే అది చదవలేడు. ఇక ఎందుకు ప్రెస్ని ఫేస్ చేసి ధైర్యం లేనప్పుడు ఇంకెందుకు ఈ ప్రైమ్ మినిస్టర్గా, చీఫ్ మినిస్టర్గా ఎందుకు అసలు? కలెక్టర్ కాన్ఫరెన్స్లు జరుగుతాయి, అది ఏది లైవ్ జరగదు. మాట్లాడేది ప్రజా సమస్యల గురించేగా. కలెక్టర్ కాన్ఫరెన్స్ లైవ్ పెట్టడానికి ఏంది నొప్పి? చంద్రబాబు పెట్టేవాడు కదా ప్రతి వారం, మొత్తం అన్ని ఛానల్స్ లోపలికి వచ్చినాయి. ఏం మాట్లాడుతున్నారో ప్రతిదీ మాకు తెలిసేది. ఏ సమస్య గురించి మాట్లాడుతున్నావు, ఏ ప్రాజెక్ట్ ఏ స్టేటస్లో ఉండేదో ప్రతిదీ మాకు తెలిసేది. ఎందుకు మాట్లాడలేకపోతున్నాం? ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు, ఇది ఎక్కడ నేను అనలేదు అసలు. ఇప్పటి వరకు ఇన్ని మంత్రివర్గాలు ఏర్పడ్డాయి, ఎక్కడ ఐదుగురు ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రులను ఎక్కడ పెట్టినోడు నేను చూడలే. అదేం క్యాబినెట్ నాకు అర్థం కాదు. ఎవ్వడు మాట్లాడలేడు. వాళ్ళు ఏం చేస్తారో ఏం పనులు చేస్తారో ఎవరికీ తెలియదు. ఇకపోతే మినిస్టర్లు వీళ్ళు అసలు ఏనాడు కూడా వాళ్ళ శాఖలో ఏం జరుగుతుంది, ఆ ముఖ్యమైన ప్రాజెక్టులు స్టేటస్ ఏంటి ఏది చెప్పలేరు. జస్ట్ ప్రతిపక్ష నాయకుల్ని తిట్టడానికి మాత్రం పోటీలు పడి ముందుకు వస్తారు. పోనీ పర్సనల్గా ఏదైనా ఎథికల్ కోడ్ ఉందా అంటే అది లేదు. బ్లాక్ కమాండోస్ని తీసేస్తే 5 నిమిషాల్లో చంద్రబాబుని చంపేస్తా అంటాడు ఒకడు, ఆడు స్పీకరు. ఒకడు చూస్తే లాటరీ టికెట్లు అమ్ముతాడు. కోర్టులో ఫైళ్ళు దొంగతనాలు చేయించేవాళ్ళు ఒకళ్ళు, శాండిల్ స్మగ్లింగ్ చేయించేవాళ్ళు ఒకళ్ళు, దొంగ ఓట్ల కోసం మొత్తం తమిళనాడు జనాల్ని తీసుకొచ్చి మొత్తం స్టేట్ మొత్తం సప్లై చేయగలిగిన వాడు ఒకడు. వీళ్ళు మన కర్మ కాకపోతే వీళ్ళు మినిస్టర్లు. ఏనాడని అసలు గట్టిగా మాట్లాడితే మామూలు జనాలకి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవడో లేదంటే మన హెల్త్ మినిస్టర్ ఎవడో టక్మని చెప్తే తడుముకోకుండా ఎవడన్నా చెప్పగలడా? అది పరిస్థితి. ఎందుకంటే ఏనాడు వాళ్ళ శాఖ గురించి మాట్లాడడం పాపాన పోలా. వీళ్ళందరూ పేరుకి మినిస్టర్లు, ఈ పక్క రాజకీయాలు చూసుకోవడానికి తప్ప వీళ్ళు ఎందుకు పనికిరారు. పోనీ అడ్మినిస్ట్రేషన్ చూసేవాడు ఎవడరా అంటే అస్సలు ఈ ప్రభుత్వ ఉద్యోగ సజ్జల రామకృష్ణారెడ్డి వాడు అతను ప్రభుత్వ ఉద్యోగి కాదు, ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ కాదు. 140 కోట్లు జీతం తీసుకుని అసలు మూడో వ్యక్తికి ఏ జనాలకి ఏమాత్రం సంబంధం లేని మూడో వ్యక్తికి షాడో గవర్నమెంట్ ఫామ్ చేశారు.
అసలు ప్రతిదానికి ప్యారలల్గా సిస్టమ్ నడిపే వీళ్ళ ఫ్యాంటసీ ఏందో నాకు అర్థం కాదు. ఎందుకంటే అదే పద్ధతి పంచాయతీలోనే ప్రవేశపెట్టారు. పంచాయతీలు ప్రాపర్గా అట్లా ఒక సిస్టమ్ ఉంది, ఎగ్జిక్యూషన్ ఉంది, దాన్ని మొత్తం పడుకోబెట్టి ప్యారలల్గా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాడు. వాలంటీర్లని దాన్ని అనుసంధానం చేసి పెట్టాడు. ఎందుకురా అసలు ఈ సిస్టమ్ ఉంది కదా మళ్ళీ దాన్ని ఎందుకు తీసుకొచ్చామంటే విలేజ్ ఏంటిది పల్లెటూరులో సాధికారత కోసం అన్నాడు. పోనీ సాధికారత తీసుకొచ్చావు, పోనీ వాళ్ళకి ఏమన్నా వాళ్ళ ఫండ్స్ వాళ్ళకి ఇస్తున్నామంటే అది లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తీసుకురావటం, తీసుకొచ్చిన ఫండ్స్ మొత్తం తీసేసుకోవటం, వాళ్ళ అకౌంట్లోంచి తీసేసుకోవటం. వీళ్ళని నమ్ముకొని సర్పంచులు, జడ్పీటీసీలు లక్షలు కోట్లు ఖర్చు పెట్టేసి, ఎందుకంటే పల్లెటూరులో పౌరుషానికి పోతారు కదా పాపం, పోయి సిమెంట్ రోడ్లు ఏం చేసి వాటర్ ట్యాంకులు కట్టించేసి ఈడేమో బిల్లులు కట్టడం ఇవ్వడం. పరిస్థితి ఏందిరా అంటే లిటరల్గా అడుక్కు తింటున్నారు. ఇందులో పార్టీలు ఏముండవు, వైకాపా లేదు, టీడీపీ లేదు, అందరూ కూడా లిటరల్గా అడుక్కు తింటున్నారు సర్పంచులు. వాళ్ళ పరిస్థితి అట్టుంది. ఇక నెక్స్ట్ వేరే రంగాలు వద్దాం. యూనివర్సిటీలు పేర్లు మార్చాడు. సరే పార్కులకి, రోడ్లకి, ఊళ్ళకి మార్చాడంటే ఒక అర్థం ఉంది. యూనివర్సిటీలకి పేర్లు అట్ట మార్చాడు నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు స్టూడెంట్స్ ముందున్న యూనివర్సిటీతో సర్టిఫికేట్లు తీసుకున్న స్టూడెంట్స్ అందరూ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో నరకం చూస్తున్నారు. YSR university, YSR health university ఇష్టం వచ్చినట్టు మార్చుకుంటూ వెళ్ళాడు. బుర్ర వాళ్ళు ఎవరైనా చేసే పనులు ఇవి. ఇప్పటికీ చట్టాలు ఒక్క చట్టం నిలవదు. ప్రతి చట్టానికి అది నిలవదని తెలిసిన పైకోర్టులు, హైకోర్టు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళటం, అందరి చోట్ల తిట్లు తిట్టించుకోవడం, రావటం. ఏ అంత కష్టమే ఉంది? అటార్నీ జనరల్ చేత ఒక సలహా తీసుకుని ఈ చట్టం ఈ పలానా అధికారానికి వ్యతిరేకంగా ఉంది, ఇది చేయకూడదు అని చెప్పినప్పుడు ఎందుకు మొండికి ముందుకెళ్ళడం? ఎందుకు? ఎవరు మేపటానికి? లాయర్లు మేపటానికా? నీ జేబులోంచి ఖర్చు పెడుతున్నా, మా జేబులోంచి ఖర్చు పెడుతున్నా. ఇక 4.5 ఏళ్ల నుంచి డబ్బు అప్పులు తీసుకొస్తున్నాడు, ఒక ప్రాజెక్టు చేపట్టలేదు, కాంట్రాక్టర్లు బిల్లులు ఇవ్వట్లేదు. ఆ 7 కాంట్రాక్టర్లకి తప్ప ఆ ముఖ్యమైన వాళ్ళు ఉన్నారు కదా, మేఘా కృష్ణారెడ్డి, ఈ మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి తప్ప ఒక్కడికి కూడా పేమెంట్లు ఇచ్చిన పాపాన పోలా. అంతకుముందు పేమెంట్స్కి ఒక సిస్టమ్ ఉండేది, first in first out system ఉండే. అంటే ఆర్డర్ ప్రకారం ఎవరు ముందు బిల్లు సబ్మిట్ చేశారో క్వాలిటీ ఇన్స్పెక్షన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ వాళ్ళకి బిల్లు పాస్ అయిపోవాలి. ఆ సాఫ్ట్వేర్ మొత్తాన్ని నాశనం చేసి ర్యాండమ్ బేసిస్లో వీళ్ళు అప్రూవ్ చేసిన బిల్లు ఫస్ట్ పాస్ అయ్యేలాగా తీసుకొచ్చారు దాన్ని. ఇక ఇవన్నిటికీ మించి రాజధాని. అసలు ప్రపంచంలో ఎవడో కూడా ఇన్ని రకాలుగా యూటర్న్లు తీసుకున్నాడు నేను చూడలే. ఎలక్షన్ల ముందు అమరావతి రాజధాని అన్నాడు, ఎలక్షన్లు అయిన తర్వాత వాళ్ళ మీద పగబట్టి వాళ్ళకి నరకం చూపించి 3 రాజధానులు అన్నాడు. పోనీ 3 రాజధానుల మీద అన్న స్టాన్స్లో ఉన్నాడా? అది నిలబడాల. కొన్నాళ్ళు పోయాక వైజాగ్ రాజధాని అన్నాడు.
ఇంకా కొన్నాళ్ళు పోయిన తర్వాత లేదు అమరావతి రాజధాని అన్నాడు. ఏది ఇది ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ మీట్ అప్పుడు. అదేంటి అట్లా అన్నారంటే ఇన్వెస్టర్లని అట్రాక్ట్ చేయడం కోసం 100 చెప్తా ఉంటున్నాడు మన గుడ్డు అమర్నాథ్. ఏం మాటలో నాకు అర్థం కాదు. ఇక ఇవన్నీ ఒక ఎత్తు, ఈ 3 రాజధానుల బిల్లు పాస్ అవ్వలేదని చెప్పి ఏకంగా శాసన మండలి రద్దు చేద్దామని ట్రై చేశాడు. సరే ఎందుకు రద్దు చేస్తున్నామంటే మండలి వల్ల ఉపయోగం లేదు, వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ఖజానా మీద విపరీతమైన భారం అన్నాడు. అది రద్దు అవ్వదు అనుకున్నప్పుడు ఇక మొత్తానికి మానేసి మళ్ళీ దానికే మెంబర్స్ని నామినేషన్ పద్ధతిలో పంపించడం మొదలుపెట్టాడు. ఎందుకు నష్టం ఉన్నప్పుడు ఇంకా మెంబర్స్ని ఎందుకు పంపిస్తున్నాం, మానేయచ్చు కదా. ఇంక ఇవన్నిటికి మించి ప్రభుత్వ కార్యక్రమాల్లో ఫండ్స్ అలొకేషన్లో ఐప్యాక్ జోక్యం. ఎక్కడ రోడ్డు వేయాలో ఎక్కడ ఫండ్స్ రిలీజ్ చేయాలో వాళ్ళు చెప్పడం ఏంటండి నాకు అర్థం కాదు. ఐప్యాక్ ఎవరు అసలు? పొలిటికల్ స్ట్రాటజిస్టులకి ఏంటి అసలు పని? ఇంకా రేషన్, అసలు ఆ రేషన్ సిస్టమ్ ఏందో నాకు అర్థం కాదు. ఇది వరకు రేషన్ డీలర్ల దగ్గరికి సరుకు వచ్చేది, ఎవడ ఖాళీ ఉంటే ఆడు వెళ్ళి ఆ నెలలో తెచ్చుకునేవాడు. దానికోసం ఒక వ్యాన్ పెట్టి ఆ వ్యాన్కు డ్రైవర్ని పెట్టి ఇంటికి సప్లై చేస్తానంటున్నాడు. ఈడు ఎప్పుడు వస్తాడో తెలియక జనాలు పనులు మానుకుని ఆ వచ్చే టైంకి 4-5 రోజుల పాటు వెళ్ళటం రావటం ఆ వీధి కాడికి, ఆడు ఎప్పుడు వస్తాడో తెలియదు. ఒక్కొక్క వ్యాన్కి నెలకి 34,000 ఖర్చు. ఎన్ని వేల వ్యాన్లు కొన్నాడు, దానికి మళ్ళీ ఏదో అంబులెన్స్కి పెట్టినట్టు సైరన్ ఒకటి. ఏం చేస్తాడో నాకు అర్థం కాదు. ఇక తర్వాత స్టేట్కి రెవెన్యూ తెచ్చే ప్రతి పాయింట్ మీద దెబ్బ కొట్టాడు. కాసు బ్రహ్మానంద రెడ్డి లాంటి నాయకులు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు మాట అనేవాళ్ళు, అధికారంలో ఎవరున్నా ఆదాయం తెచ్చిపెట్టే వర్గాల్ని కెలకూడదు, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, దానివల్ల మనకే నష్టం వాళ్ళని ఎంకరేజ్ చేయకపోతే అని. మనోడు ఏం చేశాడు, పరిశ్రమలు తరిమేశాడు. బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చి రాగానే కియా చుట్టుపక్కల పరిశ్రమలకి కార్ ఆక్సిలరీ చిన్న చిన్న పరిశ్రమలు వస్తాయి. అంటే కారు తయారు చేసే కంపెనీకి చుట్టుపక్కల ఆక్సిలరీ అంటే విడిభాగాలు కావాల్సినవి తయారు చేసే చిన్న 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 పరిశ్రమలు వస్తాయి. వాళ్ళకి ఎకరం లక్షకున్న దాన్ని 97 లక్షలు చేశాడు. వాళ్ళు ఆ ఖర్చు భరించలేక వెళ్ళిపోయారు. ఇదే కాదు చాలా చోట్ల ఇదే పనులు. గల్లా జయదేవ్ గారు 9,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్ హైదరాబాద్ వెళ్ళిపోయింది, తెలంగాణ వెళ్ళిపోయింది. ఇక ఇంకా సినిమా టికెట్ల మీద అయితే అసలు ఏం చేశారో నాకు అర్థం కాదు. సినిమా ప్రాపర్గా ఆడితే రెవెన్యూ వచ్చేది గవర్నమెంట్కేగా. అసలు అలా ఇలా పగబట్టేవాళ్ళు నేను ఎక్కడ చూడలే. దేశంలో ఎవడు చేయడు ఇట్లాంటి పనులు. రాష్ట్రంలో ఇప్పుడు వరకు 70 ఏళ్ళు ఎవడో ఇట్లాంటి పనులు చేయలే. కాస్త కూస్త వీళ్ళ నాన్న మహానేత గారు చేశారు తప్ప మరీ ఇంత తీవ్రంగా కాదు. ఇవన్నిటికీ మించి లాస్ట్ దెబ్బ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద కొట్టాడు.
టీచర్లకి మొత్తం అందరూ కూడా తెలుగు మీడియం టీచర్లు వీళ్ళు. వాళ్ళు చదువుకుంది తెలుగు మీడియం, వాళ్ళు చదువుకుంది ఇంగ్లీష్ మీడియం అయినా తెలుగు మీడియం అయినా చెప్పేది మొత్తం తెలుగు మీడియమే. వాళ్ళకి సరైన ట్రైనింగ్ లేకుండా బలవంతంగా మొత్తం స్కూల్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం మార్చేశాడు. పరిస్థితి ఏందిరా అంటే వాళ్ళు చెప్పక చెప్పలేక మళ్ళీ దాన్ని ఆ ఎఫెక్ట్ తగ్గించడానికి బైజూస్ ట్యాబ్లు తీసుకొస్తాడు. అది అయిపోయాక కొన్నాళ్ళు ఐబీ సిలబస్ అన్నాడు, కొన్నాళ్ళు సిబిఎస్ఈ సిలబస్ అన్నాడు. చివరికి మొత్తం కలిపి ఏం చేశారు అంటే 10th pass percentage దారుణంగా పడిపోయేలా చేశారు. ఇది క్లుప్తంగా మనోళ్ళు 5 ఏళ్ల పరిపాలనలో నేను ఇంకా సగమే చెప్పా, టైం లేక ఇక్కడితో ముగిస్తున్నా. ఓటు వేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, గెలవటం ముఖ్యం కాదు, ప్రతిపక్ష స్థానంలో ఇలాంటి వాడు మళ్ళీ రాకూడదని దండం పెట్టుకుని మెజారిటీ కనీసం ప్రతి నియోజకవర్గంలో మెజారిటీ 60-70% మెజారిటీ ఉంటే సిగ్నల్ క్లియర్గా వెళ్తుంది ఎట్లాంటి వాళ్ళకి. ఓకేనా? ఆలోచించి ఓటేయండి. ఈ వీడియోని ఇందులో ఉన్న కంటెంట్ కానీ వీడియోని కానీ ఇందులో కంటెంట్ కానీ నలుగురికి చేరేటట్టు చెప్పండి. Okay, thank you.